ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగులకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. 2 రోజులు సెలవు ప్రకటించారు. 5, 6 తేదీల్లో సెలవు అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అయితే అందరికీ ఇస్తున్నారా ఏంటి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. 2 days holidays good news. ఈ నెల 5, 6 తేదీల్లో సెలవులు ఇచ్చారు. మహిళలందరికీ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారందరిలో మహిళలందరికీ 2 రోజుల పాటు సెలవు ప్రకటించారు. ఎక్కడ అని చూస్తే 2 రోజులు సెలవులు రానున్నాయి. ఈ నెల 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆటల పోటీల్లో పాల్గొనేందుకు ఈ నెల 5, 6 తేదీల్లో ఉద్యోగినులు ఎవరైతే ఉంటారో ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా స్పెషల్ క్యాజువల్ లీవ్ మంజూరు చేసినట్లు కలెక్టర్ షణ్మోహన్ శనివారం నాడు ఒక ప్రకటనలో తెలిపారు. సో 2 రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. Andhra Pradesh non gazetted gazetted officers association ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నేతల అభ్యర్థుల మేరకు సంబంధిత అధికారులకు కలెక్టర్ అయితే ఆదేశాలు జారీ చేశారు. ప్రతి ఏడాది మార్చి 8వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు, సన్మానాలు, ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. ఉద్యోగినులు సైతం ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని అధికారులు సూచించారు. అయితే ఇది మరి ఇంకొక చిన్న డౌట్ అయితే ఉంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా అందరికీ ఇచ్చారా, లేకపోతే కేవలం తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కలెక్టర్ అయితే కనుక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నేతల అభ్యర్థన మేరకు కలెక్టర్ గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. సో మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తారా లేదా అనేది అయితే తెలియాల్సింది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.